హాయ్ అండి, welcome to Arika's mom healthy vlogs. దీన్ని నాగాకరకాయ లేక బోడకాకరకాయ అంటారండి. ఈ తొలకరి జల్లులు కురిసే టైంలో అంటే వర్షాకాలం 4 నెలలు మాత్రమే మనకి ఇది మార్కెట్లో కనిపిస్తుంది. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ కూడా ఉంటుంది. ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, వర్షాకాలంలో సీజనల్ డిసీజెస్ అన్నీ పిల్లలకి దగ్గు, జలుబు, అలర్జీ లాంటి అంటువ్యాధులు వస్తాయి కదండి. అవన్నీ రాకుండా ఇది హెల్ప్ చేస్తుందండి. ఇది తినడం వల్ల ఇంత బెనిఫిట్స్ ఉన్నాయి అని అంటే పిల్లలకి, పెద్దవాళ్ళకి ఇది వారానికి ఒక్కసారైనా కాస్ట్ ఎక్కువైనా సరే మిస్ చేసుకోకుండా పెట్టండి ఫ్రెండ్స్. దీనిలో ఉన్న ఫోలేట్స్ వల్ల కొత్త కణాలు డెవలప్ అయ్యి కడుపులో బిడ్డ ఆరోగ్యంగా పెరగడానికి కూడా హెల్ప్ చేస్తుంది. కాబట్టి ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచిది. కంటి సంబంధ వ్యాధులు రావు, బరువు తగ్గుతారు, షుగర్ని కంట్రోల్ చేస్తుంది. తరచుగా ఇది తినడం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా తగ్గుతుంది. మనకి చర్మం ఆరోగ్యంగా ఉండడానికి కూడా ఇది చాలా హెల్ప్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి ఇది చాలామంది కాస్ట్ ఎక్కువ అని చెప్పి కొనరు. కొద్దిమంది అయితే అసలు ఇది తినడానికి కూడా ఇష్టపడరు. మనకి మంచి చేసేది చేదుగానే ఉంటుందండి, చెడు చేసేది ఎప్పుడు తీయగానే ఉంటుంది, మీకు తెలిసిందే కదా. కాబట్టి ఖచ్చితంగా కాస్ట్ ఎక్కువైనా ఇష్టం లేకపోయినా ఇది ఖచ్చితంగా తినండి. 4 నెలలు మాత్రమే దొరుకుతుంది.